ఓం నిఖిల గురవే నమః. ఓం గురుభ్యో నమః. దైవ సమానులు మా గురువు గారు నిఖిలేశ్వర్ మహారాజు గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, అందరూ ఎంతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటూ ఎంత మనము వృద్ధిలోకి వద్దామని చెప్పి ఎన్ని పనులు చేసినా కానీ ఆర్థికంగా నిలదొక్కుకోలేక ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు పడేవారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఎంత మనము ఎన్ని కష్టపడి ఎంత మనము చెమటోర్చి చేసినా కానీ ఈ యొక్క ఈ ఆర్థిక పరమైన బాధలనేటివి మనకు భయంకరంగా ఉంటాయి. అది ఏ విధంగా వస్తుంది? ఎదుటోళ్ళ నోటి ద్వారా, ఎదుటోళ్ళ కన్నుదిష్టి ద్వారా, ఎదుటి వారు మన పైన ఏడుపులతో మన యొక్క పూర్తి మనం ఎంత వృద్ధిలోకి వస్తామనుకున్నా మంచి స్థాయికి ఎదుగుదామని చెప్పి రాజకీయంలో ఉన్నవారైనా కూడా ఒక మంచి వృద్ధిలోకి వద్దాం, మంచి స్థాయికి వెళ్దామని చెప్పి కష్టపడతారు. కానీ పూర్తి స్థాయిలో వాళ్ళు ఎదిగే సమయంలో ఏదన్నా ఒకటి జరుగుతుంది, కుప్ప కూలి పడిపోతాం. మనం ఒక మంచి వ్యాపారం స్టార్ట్ చేస్తాం, ఎంతో మంచిగా దాన్ని వృద్ధి చేద్దాం అనుకుంటాం, దాన్ని ఎంతో పీక్ స్టేజ్లో మంచిగా పై స్థాయిలోకి తీసుకుపోతాం, ఒక్కటేసారి కింద పడిపోతాం. ఏంటిది ఈ పరిస్థితి అని చెప్పి మనం ఎదురు చూస్తుంటే దానికి ఎటువంటి మనకు అర్థం కాదు. ఏంది ఈ భయంకరమైన పరిస్థితి, మన ఇంట్లో ఎందుకు ఇలా అవుతుంది, మన వ్యాపార ప్రదేశంలో ఎందుకు ఇలా అవుతుంది అని మనం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతూ ఉంటుంది. బయట నుండి తెచ్చిన అప్పులన్నీ అలానే ఉంటాయి. మనము ఎంతో కష్టపడి మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేస్తే వ్యాపారం మొత్తం ఇబ్బందులలో ఉంటుంది. దీనికి పూర్తి పరిష్కారం ఏ విధంగా చేసుకోవాలి, దీనిని మనం వృద్ధిలోకి ఎలా రావాలి, ఆ మహాలక్ష్మి, ఆ లక్ష్మీమాత కరుణా కటాక్షాలు మనపైన ఉండాలా, ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఎలా ఉండాలి, మనపై ఎంతో అమ్మవారి కరుణా కటాక్షాలు, ఆ యొక్క లక్ష్మీ కటాక్షం మనపైన ఉండాలి. ఎటువంటి ఆపదలు కానీ ఎటువంటి కూడా మనకు రాకుండా మనము జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి. మనకు ఆర్థిక పరమైన ఎటువంటి ఇబ్బందులు ఉండొద్దు అంటే మనము చేయవలసింది ఒకటే, మనము ఈ యొక్క రెమెడీతో ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీరు పట్టిందల్లా బంగారం అయిపోతూ ఉంటుంది. ఇది ఒక తొమ్మిది రోజుల్లో చేసే క్రమమైన పద్ధతి. మనము దీనికి ఏం చేయాలి అంటే, మనము ఈ క్రమమైన పద్ధతి ప్రతిరోజు అంటే మనం ఏ రోజైతే ప్రారంభిస్తామో ఇది మంగళవారం రోజు కానీ గురువారం రోజు కానీ రాత్రి సమయంలోనే ప్రారంభించాలి. మంగళవారం రోజు రాత్రి పదకొండు గంటలకు మనం ప్రారంభం చేయాలి. మళ్ళీ మంగళవారం తెల్లారి బుధవారం పదకొండు గంటలకు, ఇలా తొమ్మిది రోజులు సీరియల్గా చేసే ఒక క్రమం. మనం గురువారం రోజు రాత్రి మొదలు గురువారం రోజు రాత్రి పదకొండు గంటలకు మొదలు పెడతాం అనుకోండి. మళ్ళీ తెల్లారి శుక్రవారం రోజు రాత్రి పదకొండు గంటలకు, ఇలా రాత్రిపూట మాత్రమే క్రమమైన పద్ధతిలో చేసే ఈ యొక్క క్రమమైన పద్ధతిలో మన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళే మన యొక్క నిర్దిష్టమైన మన అవసరాలన్నీ తీరి, మన అప్పులన్నీ తీరి, ఎదుటివారి కనుదిష్టి కానీ ఎదుటివారి ఏడుపులు కానీ మనకు తలగకుండా ఉండాలి అంటే ఇది క్రమమైన పద్ధతిలో మనము చేసుకోవాలి. దీనికి కావాల్సింది ఏంటిదంటే మనకు కొబ్బరి బోండం, పచ్చగా ఉండే కొబ్బరి బోండం. ఆ యొక్క కొబ్బరి బోండాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలంటే, మనం కొబ్బరి బోండాల షాపుకు వెళ్ళి వా మనం నీళ్లు తాగడానికి వాళ్ళు కొడతారు కదా, ఆ నీళ్లు తాగేటప్పుడు కొట్టింది మనము అలా నీళ్లు తాగేది మొత్తం కొట్టేసి ఇట్లా కొస్స కొంచెం ఇట్లా హోల్ చేసి దానిలో మనకు స్ట్రా వేసి ఇస్తారు కదా, ఆ హోల్ చేసే వరకు ఉంచి హోల్ చేయకుండా ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఈ యొక్క హోల్ చేయకుండా ఇంటికి తీసుకొచ్చుకొని ఆ యొక్క కొబ్బరి బోండంలోని నీళ్ళన్నింటినీ వంపేయాలి. ఒక ఒక గ్లాసులోకి మొత్తం వంపేసి మొత్తం ఆ యొక్క కొబ్బరి బోండంలో ఖాళీ చేసి ఆ యొక్క కొబ్బరి బోండం నీళ్ళు పక్కకు పెట్టుకొని ఆ యొక్క కొబ్బరి బోండాల్లో మనము నవధాన్యాలను కొబ్బరి బోండంలో వేసేయాలి. ముందుగాల మనము కొబ్బరి బోండంలో ఉన్న నీళ్ళన్నీ తీసి ఒక గ్లాసులో పక్కకు పెట్టుకొని మనము ఈ యొక్క నవధాన్యాలు ఆ కొబ్బరి బోండంలో వేసి దానిలో మనము మంచినీళ్ళు ఉంటాయి కదా, మంచినీళ్ళు మనం దాంట్లో మంచిగా శుద్ధిగా ఉన్న మంచినీళ్ళు దానిలో పోయాలి. అది ఏ నీళ్ళైనా పర్లేదు, ట్యాప్ వాటర్ అయినా శుద్ధిగా ఉన్నాయి దానిలో పోయాలి. దానిలో పోసి మనము ఆ యొక్క కొబ్బరి బొండాన్ని మనం దేవుని రూమ్ ఉంటే రూము దగ్గర, మనం దేవుని పటము ఏ విధంగా ఎక్కడ ఉంటే అక్కడనే మనము ఆ యొక్క కొబ్బరి బొండంలో మనము మన యొక్క బాధలన్నీ తీరిపోవాలి, మన అప్పులన్నీ తీరిపోవాలి, మనకు ఆర్థికపరమైన ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా మనము అన్ని సంకల్పం చేసుకొని ఇది మంగళవారం రోజు రాత్రి కానీ గురువారం రోజు రాత్రి కానీ అర్ధరాత్రి పూట మాత్రమే ప్రారంభించాలి.
ఇలా మన ఆ కొబ్బరి దాని నవధాన్యాలు వేసి నీళ్ళు పోసి మనం ఎక్కడనైతే మనం పూజా స్థలం ఉంటుందో అక్కడ కింద ఒకటి ఎరుపు వస్త్రం పరిచి ఎరుపు వస్త్రం పైన ఒక బియ్యం అక్షంతలు పసుపుతో బియ్యం కలిపి ఆ దాని మీద ఆ ఎరుపు వస్త్రంపై వేసి ఆ అక్షంతల పైన ఈ కొబ్బరి బోండాన్ని పెట్టి కొబ్బరి బోండం పైన మనము మట్టి ప్రమిద అయితే చాలా శ్రేష్టం. మట్టి ప్రమిద ఉపయోగిస్తే మాత్రం చాలా మంచిది. మట్టి ప్రమిదను పెట్టి దానిలో మనము ఇప్ప నూనె, విప్ప నూనె దొరుకుతుంది. విప్ప నూనెను ఆ మట్టి ప్రమిదలో పోసి మూడు దీపాలను వెలిగించాలి. అంటే ఒకటే దీపంలో మూడు వత్తులు ఒక వత్తిలాగా చేసి మూడు వత్తులను కలిపి ఒక వత్తిలాగా చేసి ఇప్ప నూనెను దానిలో వేసి దీపం వెలిగించాలి రాత్రి సమయంలో. ఆ సమయంలో మనము ఏం చేయాలి? మహాలక్ష్మీ మాత అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ చేయాలి. ఈ విధంగా రాత్రి సమయంలో ఆ యొక్క కొబ్బరి బొండంపై ఇప్ప నూనెతోటి మనము మన పూజా స్టోర్లో దొరుకుతుంది, కానీ మంచి శ్రేష్టమైంది తెచ్చుకోండి. విప్ప నూనెతోటి మనం రాత్రిపూట ఈ యొక్క దీపం వెలిగించి మనము అమ్మవారి లక్ష్మీమాత యొక్క కరుణా కటాక్షాలు మనపై ఉండాలి అని చెప్పి అమ్మవారిని వేడుకొని మనము కొబ్బరి బొండం నీళ్ళు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి బొండం నీళ్ళు అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంతంత బెల్లం పానకం కూడా నైవేద్యం పెట్టి, అవసరమైతే కొబ్బరి బొండం నీళ్ళల్లో బెల్లం వేసి కలిపేయండి, రెండు కలిపి పెట్టినా పర్లేదు. ఆ విధంగా చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఇలా మనము ఏ రోజు, ఇవాళ మంగళవారం రోజు అనుకోండి, మంగళవారం రోజు రాత్రి మొదలు పెడితే మళ్ళీ బుధవారం రోజు, గురువారం రోజు, శుక్ర ఇలా తొమ్మిది రోజులు సీరియల్గా చేయాలి. తొమ్మిదో రోజు మనం ఏం చేయాలి? తొమ్మిది రోజులు చేశాక ఆ యొక్క కొబ్బరి బోండాన్ని మనం అక్కడి నుంచి వెళ్ళి కదిపిచ్చి మనము ఆ యొక్క కింద వేసిన బట్ట అంతా తీసేసి కొబ్బరి బొండంలో ఉన్న వాటర్ పోసి మనం లోపట ఉన్న ఏముంటాయి దాంట్లో నవధాన్యాలు ఉంటాయి. నవధాన్యాలను మనము ఇంట్లో మంచి శుద్ధికరమైన ఉన్న ప్రదేశంలో ఎటువంటి తొక్కుడు ముట్టుడు లేకుండా చూసుకొని ఆ యొక్క నవధాన్యాలను ఆరవేసుకోవాలి. బయటైనా పర్లేదు కానీ వాటికి మళ్ళీ పిట్టలు గిట్టలు అవి ఇవి రాకుండా చూసుకొని ఆ నవధాన్యాలను మంచిగా ఎండబెట్టుకోవాలి. అంటే అసలు మన ఇంట్లో ఆరబోసుకున్నా బయట ఆరబోసుకున్నా పర్లేదు, మంచిగా దాన్ని ఆరబోసుకోవాలి, మంచిగా ఎండిపోవాలి. మంచిగా ఎండినాక దాన్ని మంచిగా దంచండి. మొత్తం పొడి అంటే గ్రైండింగ్ ఉంటే గ్రైండర్ మన ఇంట్లో ఏమంటారు దానిలో పట్టేసుకొని పొడిలాగా చేసుకోవాలి. మొత్తానికైతే దాన్ని పొడిలాగా చేసుకోవాలి. పొడిలాగా చేసుకొని ఆ పొడిని ఈ యొక్క మనము ఈ ఆ కింద మనం కొబ్బరి బొండం ఎర్రబట్ట వేసుకున్నాంగా, ఆ అక్షంతలు తీసి పక్కకు పెట్టుకొని ఆ ఎర్రబట్టలో మనము ఈ పొడిని కట్టి ఒక మూటలాగా కట్టి దానికి ఆ మూటకు ఐదు ముడులు వేయాలి. ఐదు ముడులు వేయాలి ఆ మూటకు. ఐదు ముడులు వేసి, అది చిన్న ఎంత ఎంతైనా పర్లేదు చిన్న మూట, ఐదు ముడులు వేసి దాన్ని ఈశాన్యం మూలలో ఈశాన్యం సైడు మనము ఆ మూటను కట్టుకోవాలి. ఈశాన్యం సైడు ఆ మూటను కట్టుకోవాలి. ఆ మూటకు మనం ప్రతిరోజు, మనం వ్యాపార స్థలం అయితే వ్యాపార స్థలం, మనం ఇంటిలో ఎక్కడైనా పర్లేదు, ఈశాన్యం మూల కట్టుకొని ప్రతిరోజు దానికి ధూపం చూపించాలి. ధూపం మనము ఎట్లా ప్రతిరోజు పూజ చేసుకుంటాం కదా, అట్లనే ప్రతిరోజు ధూపం చూపించాలి. ఇలా మనము ఈ తొమ్మిది రోజులు చేసిన ధూపం చూపించి ఇలా మనము ముప్పై రోజులలో మనకు ఏదో ఒక మన ఖచ్చితంగా మనం అనుకున్న పని ఖచ్చితంగా నెరవేరుతుంది. మనం ఈ నెరవేరాక ఆ యొక్క మూటను విప్పేసి దేనిలోనన్నా వాటర్లో కానీ దాన్ని ఎక్కడన్నా కలిపేసి మళ్ళీ మనకు మళ్ళీ మనకు ఏదైనా మళ్ళీ కార్యక్రమం పెట్టుకుందాము, మనకు సమస్య ఉన్నది, ఆ సమస్య తీరాలన్నప్పుడు మళ్ళీ తొమ్మిది రోజులు ఇలా మనము ప్రతి అయిపోయినాక మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ మొదలు పెట్టుకోవచ్చు. ఇలా రెగ్యులర్గా పూజ చేసుకుంటూ ఉంటే చాలా మంచి జరుగుతుంది. మనకు ఎటువంటి సమస్యలున్నా, ఏ ఆర్థిక ఇబ్బందులున్నా అన్నీ తీరిపోతాయి. ఎంతో ఉన్నతమైన స్థితిలోకి మనం వెళ్తాము. రాజకీయ పరంగా కానీ, మనకు ఆర్థిక పరంగా కానీ, మన వ్యాపార వృద్ధిలో కానీ ఎటువంటి కీడులు జరగకుండా ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు మనపైన ఉంటాయి. ఈ విధంగా చేసుకోండి, అందరికీ శుభం కలుగుతుంది. ఆ యొక్క నిఖిల మహారాజు యొక్క కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ జై ప్రత్యంగిరామాత, జై జై ప్రత్యంగిరామాత. ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిరామాత.